తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రాష్ట్రంలోని రెండవ పులివెందులుగా పేరుగాంచింది. మొదటి జాబితాలోని తెలుగుదేశం అభ్యర్థి కింద నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరును ఖరారు చేసిన చంద్రబాబు నాయుడు అనంతరం ఏర్పడిన రాజకీయ పరిస్థితుల దృష్ట్యా పొత్తుల్లో భాగంగా కొన్ని సీట్లను మిత్రపక్షాలకు ఇవ్వవలసి రావడంతో అనపర్తి సీటును బీజేపీకి కేటాయించారు అంటూ పలు సామాజిక మాధ్యమాల్లో వార్తలు రావడంతో ఒక్కసారిగా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం శ్రేణులు నిరసనకు దిగాయి. తక్షణమే అనపర్తి నియోజకవర్గ సీటును తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఖరారు చేయాలంటూ బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రిలే నిరాహార దీక్షలకు దిగారు. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీకి ఏ విధంగానూ సహకరించేది లేదంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
చేసుకున్నాం. అలాగే వాళ్ళ భువనేశ్వర్ గారిని కూడా కల్లా మా కేడర్ కొంతమంది వెళ్ళారు. భువనేశ్వర్ గారిని కలిసి మా మా అందరి బాధలు చెప్పి మా రామకృష్ణారెడ్డి గారికి సీట్ని కొనసాగించాలి, ఎన్డీఏ అభ్యర్థిగా కొనసాగించాలని కోరుతూ అధిష్టానాన్ని మరోసారి మా అందరి బాధలు తెలియజేయాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకుని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎన్నో ఎన్నో కేసులు పెట్టించుకుని ఎంతో ఈ వైసీపీ గవర్నమెంట్ మీద ఈ రామకృష్ణారెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారు. నలభై కేసులు ఉన్నాయి ఆయన మీద, కార్యకర్తల మీద రెండు వందల కేసులు ఉన్నాయి. అయినా కూడా ఎవరో ఇబ్బంది పడకుండా మన చంద్రబాబు నాయుడు గారు అనపర్తి వచ్చినప్పుడు కూడా గో బ్యాక్ అంటే కూడా కార్యకర్తలందరూ ముందుండి చంద్రబాబు నాయుడు గారు సభ జరిగించే వరకు కూడా కొట్టడానికన్నా కొట్టించుకోవడానికి సిద్ధంగానే మేము బయలుదేరి ఉన్నాం. ఇలాంటి క్యాడర్ ఉన్నాయి ఇక్కడ ఎలా చేస్తే మనోభావాలు ఉన్నవి. పైగా ఆరు జిల్లాలకి, కృష్ణా జిల్లా నుంచి ఇచ్చాపురం వరకు.